సిర్పూరు నుండి కాగజ్ నగర్కు వెళ్లే రహదారి పూర్తిగా అధ్వానంగా మారింది. ఈ రోడ్డుపై ప్రయాణించే వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. పట్టించుకొని అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ నుండి కాగజ్ నగర్ వెళ్లే ప్రధాన రహదారి మధ్య మధ్య మధ్యలో గుంతలు ఏర్పడి చాలా అధ్వానంగా మారింది. దీంతో ఆటో యాజమానులు, ద్విచక్ర వాహనదారులు నానా అవస్థలు పడుతున్నారు. ప్రతిరోజు నిత్యం కౌటాల, చింతలమానేపల్లి, బెజ్జూర్ మండలాల నుండి వివిధ పనుల నిమిత్తం కాగజ్ నగర్కి వెళ్తుంటారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు. కాగజ్ నగర్ వెళ్లే ప్రధాన రహదారికి మరమ్మతులు చేసే నాదులే కరువయ్యారని వాహనదారులు, ప్రజలు వాపోతున్నారు. ఈ రహదారి గుండా ప్రమాదాలు జరిగిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులు ఈ రహదారి గుండా వెళ్తారు కానీ చూసి చూడనట్లు వెళ్లిపోవడం సిగ్గుచేటుగా ఉందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులు స్పందించి సిర్పూర్ నుండి కాగజ్నగర్ వెళ్లే ప్రధాన రహదారికి మరమ్మతులు చేయాలని వాహనదారులు, ప్రజలు కోరుతున్నారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.